జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఇది నాది 300 ఎపిసోడ్. చిన్న కథ మంచి సందేశం చెప్పనీకి 300 అయింది ఈ రోజుకి. మొన్న 299 అయిండే, ఇది 300. నాకు ఒక చిన్న బేజార్, బాధ కాదు బేజార్. సామాన్యంగా లైక్ చేయరు ఎవరు, చాలా తక్కువ. నాకు ఫోన్ చేసి ఎవరు మంచిగా ఉంది అని చెప్పరు, లైక్ చేయరు. వేరే వాళ్ళు చూడని అని లైక్ చేయాలి అనే ఉద్దేశం వాళ్ళకు ఉందో లేదో తెలియదు. లైక్లు అయితే ఎక్కడ కనిపించదు. ఎప్పుడో కలిసినప్పుడు మంచిగా ఉందండి అంటారు, అంతేగాని ఎవరు రోజు లైక్ చేయరు. నేను లైక్ ఎందుకు చేయాలి అని చెప్తున్నానంటే దాని నుంచి నాకేం లాభం లేదు. నలుగురు చూస్తారు, మంచి ఆలోచనలు నలుగురికి తెలవాలి. గ్రూప్లో లైక్ చేస్తే అరే ఏదో మంచిగా ఉన్నట్టుంది, ఆయన లైక్ చేసిండు అని ఇంకొక ఆయన చూస్తాడు, ఇంకొక ఆయన చూస్తాడు, ఇంకొక ఆయన చూస్తాడు. కాబట్టి లైక్ చేయండి అని నేను ఎప్పటికీ అందరికీ మనవి చేస్తుంటా. సరే, ఆ విషయం వదిలేస్తే ఈ కథ విషయంకి వస్తే, సింగపూర్లో ఒక వ్యక్తి, భారతీయుడు. ఆయన చాలా మంచి శ్రీమంతుడు. ఇంట్లో భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అందరూ అక్కడే సెటిల్ అయిపోయినారు. ఒక విల్లా తీసుకున్నాడు మంచిగా. అక్కడ ఆ మంచి విల్లాలో ఉంటూ భారతీయులను, వాళ్ళ మిత్రుల్ని, బంధు బాంధవుల్ని అందరినీ ఇంటి వాస్తు కొరకు పిలిచిండు. ఇల్లు శాంతి ఉంది, నూతనంగా కట్టిన ఇల్లు. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. 2-3 రోజులు కార్యక్రమం అయిపోయింది. వెళ్ళేటప్పుడు ఒక మిత్రుడు చెప్తాడు, నాయన చాలా మంచి కట్టిన ఇల్లు, నాకు చాలా ఆనందమైంది, చూస్తేనే చాలా మంచిగా ఉంది. ఒక మనవి నీ దగ్గర ఏమంటే, దీని వాస్తుగా ఉందో లేదో, వాస్తు కరెక్ట్ ఉందో లేదో ఒకసారి చూసుకో. నాకు తెలిసిన ఒక పండితులు ఉన్నారు, వాస్తు పండితులు ఇండియాలో, చాలా మంచి పండితులు. మీరు ఫోన్ చేస్తే ఆయన వచ్చి చూస్తాడు వాస్తు, ఒకసారి చూపించుకో వాస్తు. సరే అన్నాడు. పాపం నంబర్ తీసుకున్నాడు, ఫోన్ చేసిండు. ఆ పండితుడు ఒక డేట్కి వచ్చాడు. ఈయన పోయి ఎయిర్పోర్ట్లో బ్యాగ్ తీసుకుని కాళ్ళకి నమస్కారం చేసి కారులో కూర్చుని పెట్టుకుని తన ఇల్లుకి తోలుకుని పోతున్నాడు సింగపూర్లో. కారులో పోతుంటే నిదానంగా పోతున్నాడు, పక్క నుంచి కారులో వెళ్ళిపోతున్నాడు. ఈయన అన్నాడు, ఎందుకు కారులో వెళ్ళిపోతున్నాడు, నువ్వు పోవటం లేదు కదా, నిదానం పోతున్నా సార్, ఏదో అర్జెంట్ పని ఉంటుంది పాపం, వాడు పోని, నాకేం అర్జెంట్ లేదు కదా, వాళ్ళది ఏదో అర్జెంట్ ఉందో ఏమో పాపం అని అన్నాడు. ఒకసారి సడన్గా బ్రేక్ వేసిండు. ఒక పిల్లగాడు వచ్చిండు స్కూల్ ముందర నుంచి, చిన్న పిల్లగాడు. అయ్యో కొద్దిగా ఏంటి తగిలేది అని ఈయన కూడా చాలా స్టన్ అయిండు. సరే ఆ పిల్లగాడు పోయిండు. పోని బండి అంటే, లేదు సార్ ఈయన పోయిండు కదా, ఇంకొక పిల్లగాడు వెంటనే ఉంటాడు, డెఫినెట్లీ వస్తాడు అంటే, ఆ సడన్గా ఫ్రాక్షన్ సెకండ్ ఆ పిల్లగాడు కూడా వచ్చాడు. ఇంకా కొద్దిగా బండి మూచేసింటే ఆ పిల్లగానికి తగిలేదు. ఇంత ముందు ఆలోచన ఆయనకి. నిదానంగా వచ్చి ఆ టర్నింగ్ కాడ ఇంటి దగ్గర హార్న్ కొట్టి మెల్లగా ఎవరికి ఇబ్బంది కాకుండా వెళ్ళిపోయిండు. ఇంటి ముందర ఆపేసిండు. ఆగి దిగిండు. దిగుతూనే అక్కడ పక్షులన్నీ పైకి ఎగురుతున్నవి ఇంట్లో చెట్టు మీద. ఇంట్లో చెట్టు ఉంది మంచిగా. స్వామి కొద్దిగా నిలబడండి పండితులు అన్నారు. ఏం లేదు, ఆ చూడండి చెట్టు మీద అన్ని పక్షులు ఎగురుతున్నవి. అవును, ఎందుకంటే ఎవరో పిల్లలు ఎక్కిండ్రు చెట్టు మీద, మామిడి పండ్లు అయినవి మా ఇంట్లో. ఆ పిల్లలు ఎక్కి పండ్లు తెంపుకుంటున్నారు. నేను సడన్గా పోతే పిల్లలు భయపడి కింద పడిపోతే కాళ్ళు ఇరిగిపోతాయి పిల్లలది. కొద్ది వాళ్ళే దిగుతారు, ఒక 5 నిమిషాలు, ఒకటో రెండో తీసుకుంటారు, తినని పిల్లలు తింటే ఏమవుతుంది అన్నాడు. 2 నిమిషాల తర్వాత వాకిలి తీసిండు, పిల్లలు దిగి పండ్లు తీసుకుని వస్తుంటారు ఇద్దరు ముగ్గురు. నెత్తి మీద చేయి దుమ్మిండు, సరే పోండి అన్నాడు, గేట్ వేసిండు. ఈ పండితుడు ఇవన్నీ అలా అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాడు. నిదానంగా రావడము, అక్కడ వస్తున్న అతిథి సత్కారము, కాళ్ళకి మొక్కడము, కారు పోతే పోని అనడము, ఇవన్నీ చూస్తూ వస్తున్నాడు. మధ్యాహ్నం పండితులకు భోజనం పెట్టిండు. తర్వాత ఒక కుక్క ఉంది ఇంట్లో, కుక్కకి అన్నం వేసిండు ఆహారము. ఆవు కూడా ఒకటి సాకిండు, ఆవు కింద అన్నం పెట్టిండు, అది రొట్టెలో అది ఏదో చేసింది బెల్లము, అది ఆవు కింద పెట్టి నమస్కారం చేసుకుని వచ్చి అతిథులు ఎవరైనా వచ్చినారేమని బయట చూస్తే ఒక భిక్షగాడు ఎవరు ఉంటే ఆయనకింత ఏదో వేసిండు, తాను భోజనం చేసిండు. తర్వాత తల్లిదండ్రి దగ్గర కొంతసేపు కూర్చున్నాడు. ఇవన్నీ పండితుడు చూస్తున్నాడు. సాయంత్రం పరిచయం చేసిండు, ఈ నా తండ్రి సార్ రిటైర్డ్ అయిండు, ఇక మా తల్లి ఆరోగ్యం బాగలేదు అని చూసి ఆమె సేవ చేస్తూ, గాలి వేస్తూ, ఆమెకు ట్యాబ్లెట్ ఇస్తూ, కొద్దిగా మాటలాడుతూ హాస్యం చేస్తూ తల్లిదండ్రుల దగ్గర ఈయన కూర్చున్నాడు. ఈయన కూడా కూర్చున్నాడు. భార్య కూడా జోక్ చేస్తూ కాఫీ తెచ్చింది. ఏదేదో మంచిగా ఈయనకు ఒక ఆనందమైన వాతావరణం. అయ్యో ఎక్కడికి వచ్చాను నేను, ఎంత ఆనందంగా ఉన్నారు, అందరు కుటుంబంలో నవ్వుతున్నారు, పిల్లలు, భార్య, తల్లిదండ్రి సేవ, ఆవుకి ఆహారం వేయడము, కుక్కకి ఆహారం వేయడము, ఎవరు పడిపోతారని చెట్ల నుంచి ఒక ఉదార స్వభావము, ఇవన్నీ చూసిండు పాపం. సరే అన్నాడు, పండుకున్నాడు. రేపు చూస్తా వాస్తాను. మరుసటి రోజు అడిగిండు, స్వామి ఈరోజు ఉదయం చూడండి ఎక్కడెక్కడ కిటికీలు, డోర్స్ ఏవేవి ఉన్నాయి, అన్ని కరెక్ట్ ఉండవా, ఏం చూసేది అవసరం లేదు. స్వామి మీరు చూడనే లేదు, పైన ఎక్కలేదు, ఏం లేదు, ఎక్కడ ఎక్కేది అవసరం లేదు, దిగేది అవసరం లేదు, నిన్ను చూశాను, నీ ప్రవర్తన చూశాను. ఇంటి ముందర మేము రాస్తాం ధర్మంచరా సత్యం వద, సత్యం మాట్లాడండి, ధర్మం నడవండి అని రాస్తాం. అవి ఓన్లీ రాసింది అట్లే ఉండి అంత దుర్మార్గ పనులు ఉంటే భగవంతుడు కూడా క్షమించడు. అయ్యా నీవు దేవుడు చెప్పినట్టు తల్లిదండ్రుల సేవ చేస్తున్నావు, అతిథి సత్కారం చేస్తున్నావు, ఆవుకి అన్నం పెడుతున్నావు, కుక్క చాండాల కుక్కకి అన్నం పెడుతున్నావు, అతిథి సత్కారం చేస్తున్నావు, ఇంకొకరి పిల్లలు పడరాదు, వాళ్ళ కాళ్ళు ఎరగరాదనే విశాల మనోభావన ఉంది. కారు నడిపేటప్పుడు చూశాను. ఇన్నన్ని మంచి గుణాలు ఉన్న వ్యక్తికి భగవంతుడు ఆశీర్వదిస్తాడయా, నీకు వాస్తు దోషం కూడా ఏం కాదు. ఈ గుణాలు ఉంటే చాలు, నీవు దేవాలయం పోయేది కూడా అవసరం లేదు, తల్లిదండ్రులు సేవ చేసే వ్యక్తి ఎక్కడికి పోయేది అవసరం లేదు అని ఆయన చెప్పిండు. చూడండి, ఒకసారి ఆలోచిస్తే చాలా నిజం అనిపిస్తుంది. ఎందుకంటే మనిషి ప్రవర్తన, మనిషి వ్యవహారము, మనిషి సాత్విక ప్రవృత్తి, మనిషిగా బతికేవాడు ఇవన్నీ చూసేది దేవాలయం పోయేది అవసరం లేదు. తల్లిదండ్రులే దేవుడు, వాళ్ళ సేవ చేస్తే ఏ దేవాలయం, తిరుపతి, షిరిడి, శ్రీశైలం ఎక్కడ పోయేది అవసరం లేదు. వాళ్ళ పాదంలో, తల్లి పాదంలోనే అంత దేవతలు ఉన్నారు. ఒక ఆవు చుట్టూ తిరిగితే 33 కోటి దేవతలు ఆవు దగ్గరే ఉన్నారు, ఎక్కడికి పోయేది అవసరం లేదు. దీన్నే స్వామి వివేకానందులు చెప్తారు, 20 సంవత్సరాల పిల్లగాడు దేవస్థానం పోకుంటే బాధపడాలి, 60 సంవత్సరాల తర్వాత దేవస్థానానికి పోతే బాధపడాలి. అయ్యో, ఈయనకి 60 సంవత్సరాలు వచ్చింది, ఇంకా మనం విషయంలో మనోభావన రాలేదు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానం, అందరిలో ఉన్న జ్యోతి స్వరూపం భగవంతుడు ఒకటే అనే భావన ఈయనకి రాలేదు. ఇంకా గుడి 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 గుడి, తీర్థయాత్ర, షిరిడి, తిరుపతి, చారోధాం, ఏం తిరుగుతాడు తిక్కుడు తిరిగినట్టు, అన్ని చోట్లనే భగవంతుడు ఈయన కనపడాలి, ఈయన కనపడటం లేదే అని బాధపడాలన్నట స్వామి వివేకానందులు చెప్పింది. చూడండి, మనిషిగా ఉంటే చాలు, భగవంతుడు అదే చూస్తాడు మా దగ్గర. 84 లక్ష జీవరాశుల్లో రెండు మాత్రం విశేష గుణాలు మనిషికి ఇచ్చాడు, నవ్వడము, మాట్లాడటం. దుర్భాగ్యంగా నవ్వుతలేరు, మాట్లాడతలేరు. ఎవరి దగ్గర బంధు బాంధవుల దగ్గర 2 నిమిషాలు ఏదో ఒక సమస్య వచ్చింటే మాట్లాడిస్తే సచ్చ దగ్గర మాట్లాడతలేను వాని దగ్గర, వాడు సస్తే తద్దినం కూడా పోతలేను అని శపథం చేసేస్తాడు. ఏమో పెద్ద ఘనకార్యం చేసినట్లు, ఈయనేమో పెద్ద ఇది ఉన్నట్టు, ఈ మాదిరిగా ప్రవర్తన తయారైనవి. అన్ని జాతులు కలిసి ఉంటాయి. కుక్క, ఏనుగులు ఏనుగులు, బర్రెలు బర్రెలు, ఆవులు ఆవులు, పులిలు పులిలు, సింహాలు సింహాలు, అన్ని జీవరాశులు కలిసి ఉంటే కుక్క మనిషి ఇద్దరే కొట్లాడతారు. కుక్క కుక్క ఇంకొక గల్లీ నుంచి కుక్క వచ్చి గుర్రు అంటది. మనుషులు మనుషులు కొట్లాడతారు. స్వజాతి కొట్లాట ఉన్నవి కుక్కల్లో, మనుషులు, మిగతా ఏ జాతుల్లో కొట్లాటలేదు. మేము మనుషులుగా అయితే ఇవన్నీ చేసేది అవసరం లేదు. తల్లిదండ్రుల సేవ చేస్తే వేరే ఏమీ చేసేది అవసరం లేదు. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.